Chandrababu Naidu గారు చాలా అదృష్టవంతుడండి. ఎందుకంటే ఆయనకి చాలా మహర్దశ పట్టింది అనుకోవచ్చు. ఆ మహర్దశ అనేది ఎవరి వల్ల వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల వచ్చింది. ఎందుకంటే గత దశాబ్ద కాలం క్రితం రెండు వేల పద్నాలుగు నుంచి ఆయనకి మహర్దశ పట్టిందండి. రెండు వేల పద్నాలుగు నుంచి మహర్దశ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు పట్టిందని నేను అంటున్నానంటే, రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చారండి. అంటే టీడీపీ పార్టీకి జనసేన పార్టీ మద్దతు ఇచ్చింది. కానీ ఒక్కటంటే ఒక్క సీటుకు కూడా జనసేన పార్టీ అనేది అప్పుడు పోటీ చేయలే. ఎందుకని పోటీ చేయలేదంటే కొత్తగా వచ్చిన పార్టీ, కేడర్ లేదు, భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, రోడ్ షోలు పెట్టాలంటే ఈ పార్టీ తరఫున పెద్ద డబ్బు కూడా ఉండేది కాదు. ఎందుకంటే ఒక్క భారీ బహిరంగ సభ పెట్టాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. సరే, పవన్ కళ్యాణ్ గారికి అంత డబ్బు అనేది అవసరం లేకపోయినా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా భారీ బహిరంగ సభ పెడుతున్నారంటే లక్షలాది జనాలు అనేది ఆయన పిలవక ముందు వస్తారు. అంటే ఒక మాట తెలిసినప్పుడే లక్షలాది జనాలు అనేది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఉన్న ప్రజలు అనేది ఆయన ఎక్కడ మీటింగ్ పెడతారో అని తెలుసుకొని వచ్చేస్తారనమాట. ఆ విధంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారికి చాలా అదృష్టవంతుడే. అయినా సరే ఈ జనాలను రప్పించడానికి, కంట్రోల్ చేయటానికి పోలీస్ సిబ్బంది ఇలా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఏది ఆ స్టేజీ కట్టే కాడ నుంచి కూడా చాలా ఇబ్బందులు అనేది ఏర్పడుతూ ఉంటాయి. సో ఇతనికి కేడర్ అనేది ఎక్కువ లేకపోవడం వల్ల ఆయన సింగిల్గా పోటీ చేయలేదు. అలాగే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఒక్క సీటు కూడా అడగలే. ఓన్లీ మద్దతు మాత్రమే ఇచ్చిండు, సపోర్ట్ మాత్రమే చేసిండు అనమాట, ఇది బీజేపీ పార్టీకి, ఇటు టీడీపీ పార్టీకి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ పార్టీకి జనసేన పార్టీకి కుదరక ఆ పొత్తు అనేది మళ్ళీ అప్పుడు లేదు. ఆ పార్టీకి ఆ పార్టీ సింగిల్గా పోటీ చేసింది, అలాగే జనసేన పార్టీ కూడా సపరేట్గా ఇది పోటీ చేసింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీ మీద ఈ రెండు పార్టీలు అనేది ఘోరంగా వాడిపోయాను అనమాట. వైసీపీ పార్టీ పోటీకి ఈ రెండు పార్టీలు పోటీ ఇవ్వలేకపోయినాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ మూడు పార్టీలు కూడా ఏకమయ్యి కూటమిగా ఏర్పడి మళ్ళీ పోటీ చేసింది. ఎప్పుడు కూడా కని విని ఎరగనంత ఇదిగా జనసేన పార్టీ ఇరవై ఒక్క ఎమ్మెల్యేలకు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలను గెలిపించి రెండు ఎంపీ సీట్లను గెలిపించి జనసేన పార్టీ తడాక్ అనేది చూపెట్టిండు. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు అదృష్టవంతుడు ఎందుకయ్యిండు అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే చంద్రబాబు నాయుడు గారు అదృష్టవంతుడు అయ్యిండు. అది ఎలాగో చెప్తా. ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం కూడా, ఎమ్మెల్యేలే కాదు రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యపోయే ఒక అమూల్యమైన మాట అనేది చెప్పేసిందండి. అసలు ఆయన అన్న మాటకి అక్కడ ఉన్న అందరూ కూడా షాక్. ఈ వార్త తెలిసిన తర్వాత ఈ రెండు రాష్ట్రాలలో ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు, అదేంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి అలాగన్నారు ఏంటి అని. అది ఏ మాట అంటే, చంద్రబాబు నాయుడు గారు రాబోయే పది సంవత్సరాలు కూడా అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మన కూటమి ఇలాగే ఉన్నట్లయితే మళ్ళీ సీఎం మీరే ఇంకో పది సంవత్సరాలు కూడా అని ఆశ్చర్యపోయే మాట చెప్పిండు. చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉండి చూస్తుండు చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారా అని. అసలు ఆ మాట అన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోయి చూసిండు పవన్ కళ్యాణ్ చేసి. అంటే ఆయన ముఖ కలయిక అనేది నాకు అలాగ అనిపించింది. అంటే ఈ లెక్కన పవన్ కళ్యాణ్ గారు ఎవరినైనా నమ్మితే ఇంతలా నమ్ముతాడా అన్నట్టు కనిపించింది నాకైతే. ఎందుకంటే అది చిన్న మాట కాదు. అసలు ఏ పార్టీ నాయకుడైనా, ఏ పార్టీ అధినాయకుడైనా అసలు ఆ మాట అనాలంటే అనలేరు. ఎందుకంటే అవతల వ్యక్తిని సీఎం చేయాలనే ఆలోచన ఎప్పుడైనా కానీ యువతల యువతల పార్టీ నాయకుడికి ఉండదు. వాళ్ళు సీఎం అయ్యి వాళ్ళు ఒక స్థాయిలో ఉంటే నాకేంటి లాభం, నేను అవ్వాలి కదా అన్నట్టుగా ఆలోచించుకునే ప్రాంతీయ పార్టీలు చాలా ఉంటాయి. ఎప్పుడైనా కానీ అవతల వ్యక్తి బాగుపడతా ఉంటే అరే అవతల వ్యక్తి కన్నా మనం బాగుపడాలని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాటలలో ఆ విధంగా అనిపించట్లే. అసెంబ్లీ ఎన్నికల ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తులో భాగంగా ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తూ ఉంటేనే ఆ మధ్యలో చాలామంది జనసేన కార్యకర్తలు ఏమన్నారంటే, అరే ఇరవై ఒక్క సీట్లు తీసుకోవటం ఏంటి సార్, మీరు ఇరవై ఒక్క సీట్లు ఎందుకు అడుగుతున్నారు, ముప్పయో నలభయో యాభయో ఇలా తీసుకోవచ్చు కదా, ఈ పది సంవత్సరాలు కష్టపడింది మనకి ఎందుకైనా, ఇరవై ఒక్క ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి మనల్ని టీడీపీ పార్టీ అనేది అవమానిస్తుందని చెప్పి ప్రజలు కూడా చాలామంది అనుకున్నారు. అలాగే జనసేన పార్టీ నాయకులు కూడా అన్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా వార్తలు వచ్చినాయి ఆ మధ్యలో. అంటే జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, జనసేన నాయకులు ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు తీసుకుంటేనే అసలు వాళ్ళు బాధపడిన వాళ్ళు ఈ రోజున ఇంకో పది సంవత్సరాల పాటు టీడీపీ పార్టీకే ముఖ్యమంత్రి పదవి అనేది అంటగట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఒకరిని నమ్మిన తర్వాత ఏ విధంగా నమ్ముతారు అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. కానీ ఇది జనసేన పార్టీలో వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, జన సైనికులు వీళ్ళ కొద్దిగా నచ్చని మాట ఇది. అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎప్పుడైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైనా మేము సీఎంగా చూడాలని చెప్పి వాళ్ళు చాలాసార్లు అనుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా మీటింగ్ పెట్టినా కానీ, పబ్లిక్ మీటింగ్ పెట్టినా కానీ సీఎం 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 అని పదే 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 అంటా ఉంటే మనం చాలాసార్లు చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు అట్లా కాదు, ఇంకో పది సంవత్సరాలు కూడా సీఎంగా చంద్రబాబు నాయుడు గారే ఉండాలని చెప్పి అక్కడ ప్రకటించింది. అసలు ఏ పార్టీ అయినా కానీ ముఖ్యంగా కేంద్రంలో మనం చూసినట్లయితే ఇంతకుముందు చాలాసార్లు కూడా ప్రాంతీయ పార్టీల మీదే ఆధారపడి ఉండేది కేంద్ర ప్రభుత్వం అనేది. అంటే క్యా ప్రాంతీయ పార్టీలు ఒక్కోసారి కొన్ని డిమాండ్ చేసేవి, ఏంటి మద్దతుగా ఉండి ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడి ఆ ప్రభుత్వం నిలబడినప్పుడు ప్రాంతీయ పార్టీల సపోర్ట్తోనే ఈ పార్టీ అనేది నిలబడినప్పుడు ప్రాంతీయ పార్టీలు ఏం వాళ్ళు ఏం డిమాండ్ చేస్తే ఆ డిమాండ్లు నెరవేర్చడానికి అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉండేది. కేంద్ర ప్రభుత్వమే కానీ ఇలా డిమాండ్లు కానీ ఒప్పుకోకపోతే మద్దతు అనేది విరమించుకున్న తర్వాత ఈ ప్రభుత్వం అనేది కూలిపోయేది. మనం చాలాసార్లు చూసాం. నాకు తెలిసినంత వరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాజ్పేయి ప్రభుత్వం అనుకున్నప్పుడు ఒక పదమూడు రోజుల పాటు ప్రభుత్వానికి ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇలాగ చాలాసార్లు కూడా కేంద్ర ప్రభుత్వం అనేది ఇలా కోరికలు నెరవేర్చినప్పుడు, ఇది ప్రాంతీయ పార్టీలు మద్దతుగా ఉన్నప్పుడు వాళ్ళ కోరికలు నెరవేర్చినప్పుడు ఆ ఈ మద్దతు విరమించుకునేవి. ఈ ప్రాంతీయ పార్టీలు ఏమైనా డిమాండ్ చేస్తే ఆ డిమాండ్లు కానీ ఒప్పుకోకపోతే ఆ మద్దతు అనేది విరమించుకునేవి. మద్దతు విరమించుకున్న తర్వాత ప్రభుత్వం అనేది పడిపోయేది. ప్రజలకు ఏమన్నా మేలు చేద్దామన్నా కానీ చేయలేని పరిస్థితి అన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ మద్దతు విరమించుకున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేది పడిపోదు. కానీ ఆ ఆలోచన కూడా పవన్ కళ్యాణ్ గారికి అయితే లేదు. కానీ కానీ పవన్ కళ్యాణ్ గారి మాటలు వింటా ఉంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు ఒక్క ఒకసారి ఒక మనిషిని నమ్మితే ఇంతలా నమ్ముతాడా అని. ఏ పార్టీ అయినా మీరు చూడండి, అతను ఎదగాలనుకుంటాడు, అతను సీఎం కావాలనుకుంటాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం అలా కాదు. చంద్రబాబు నాయుడు గారి అనుభవం చూస్తుండు. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల చంద్రబాబు నాయుడు గారు అతని అనుభవం కావాలి ఈ రాష్ట్రానికి. కుంటి పడిపోయిన రాష్ట్రం అనేది అభివృద్ధి చెందాలంటే, ఒక గాడిన పడాలంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం కావాలన్నట్టుగా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి పది సంవత్సరాలైనా కానీ ఇంతవరకు రాజధాని లేదు, ఒక పోలవరం అనేది ఇంకా పూర్తి కాలేదు, రోడ్ల రవాణా సరిగా లేదు, ఎక్కడికి పోయినా కానీ గుంతలు. అదృష్టం కొద్దీ ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ టీడీపీ పార్టీకి మద్దతు ఇవ్వటం వల్ల మళ్ళీ ప్రభుత్వం అనేది వచ్చింది. కాబట్టి ఈ ఛాన్స్ అనేది, ఈ కలయిక అనేది ఇలాగే ఉంటే ఎన్నో సమస్యలతో కొట్టిమెట్టులాడుతున్న ఆంధ్రప్రదేశ్ని ఒక గాడిలో పెట్టాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అనుభవం అవసరం ఉన్న ఉద్దేశంతోనే, అంటే దాని అర్థం ఏంటంటే కేవలం ప్రజల కోసమే ఆలోచిస్తున్నారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక పార్టీని నడిపించే నాయకత్వం అనేది ఉంది. ఎక్కడ సమస్య వచ్చినా ఆ సమస్యను సాల్వ్ ఏ విధంగా చేయాలి అనే ఒక అనుభవం ఉంది. అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రభుత్వానికి చెప్పాలి, ప్రభుత్వంతో పని చేయించుకోవాలి అనే ఒక అనుభవం ఉంది. ఆయన ఈ పది సంవత్సరాల సుదీర్ఘ అనుభవంలో పవన్ కళ్యాణ్ గారికి ఈ అనుభవం ఉంది. కానీ ఒక సీఎంగా రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధి పదంలో నడిపించాలి అంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం కావాలని కేవలం ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు. అతని గురించి ఆలోచించినట్లయితే నెక్స్ట్ సీఎం నేనే అంటాడు, నాకు ఇన్ని సీట్లు కావాలంటాడు. లేకుంటే మళ్ళీ మనం ప్రభుత్వం వచ్చినట్లయితే రెండు సంవత్సరాలన్నర మీరుండండి, రెండు సంవత్సరాలన్నర నేనుంటానని చెప్పి చెప్తాడు. ఈ ఉన్న సీట్లు కూడా సరి సమానం చేసుకుందామంటాడు. ఇలా ఎన్నో డిమాండ్లు ఉంటాయి. కానీ అసెంబ్లీలోనే ప్రకటించిందంటే కేవలం ఇది ప్రజల గురించి అనుకోవాలి. ఇది అండి నేను ఏం చెప్పాలో ఈ వీడియోలో మీకు అన్ని అందించానని నేను అనుకుంటున్నాను.
మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా ఖర్చేం కాదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైన కామెంట్ అనేది చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.